ప్రభువుని ఎవరైతే నమ్ముకున్నారో వారు ఆత్మజ్ఞానం కలిగిన వారు కాబట్టి ఆ జ్ఞానం ఏదైతే నువ్వు సంఘంలో నేర్చుకుంటున్నావో లేదా దేవుని స్థలంలో నేర్చుకుంటున్నావో ఆ జ్ఞానం నీ ఇంట్లో అమలుపరచాలి, నీ పిల్లల జీవితంలో నువ్వు అమలుపరచాలి. నీ ఇల్లంతటిలో కూడా నువ్వు చక్కగా దేవుని మాటల్ని అమలుపరిచి దేవుడు నీ ఇంటిని ఏలుబడి చేసే విధంగా నువ్వు అవకాశాన్ని కల్పించాలి. అది నీ బాధ్యత. నీ బాధ్యత విషయంలో నువ్వు ఫెయిల్ అయిపోతే దేవుడు ఇంట్లో ఎవరిని అడగడు, నిన్నే అడుగుతాడు ఫస్ట్ వచ్చి. నీకు కదా నేను ఆత్మజ్ఞానం ఎక్కువ ఇచ్చాను, నీకు కదా మొదటిగా రక్షణానందాన్ని ఇచ్చాను, నీకు కదా ఎన్నో విషయాలు నీ ఇంటి వారు తెలియనివి, తెలుసుకోలేనివి, విననివి, వినలేనివి నీకు కదా నేను బయలుపరిచాను. అలాంటప్పుడు నువ్వెందుకు నెగ్లెక్ట్ చేశావు? నువ్వెందుకు నిర్లక్ష్యంగా వదిలేశావు? అమ్మాయి నిద్ర లేపితే ఏమనుకుంటుందో, అబ్బాయిని రారా ప్రార్థన కంటే వాడేం కోపడతాడో, రకరకాలుగా నువ్వు ఎక్స్క్యూజెస్ ఇస్తూ లైఫ్ లో వాళ్ళు తాటి చెట్టు అంత ఎత్తుకు ఎదిగిపోయారు. ఈ రోజు వంచాలంటే కష్టంగా ఉంది, అయినా దేవుడు వంచుతాడు. దేవునికి అసాధ్యమైందంటే ఏది లేదనమాట. వంచబడాలని నువ్వు ప్రార్థన చేసే నీలో ఉన్నటువంటి పట్టుదలను బట్టి నీ ఇంటిని దేవుడు షేక్ చేస్తాడు, కార్యాలు నువ్వు చూడగలుగుతావు.